చేయాలి. మీరు చేసేటువంటి కంటెంట్ మీద ఫోకస్ పెట్టుకుంటూ ఎదుర్కొంటూ వెళ్తే కనుక డెఫినెట్గా ఏదో రోజున బ్రేక్ వస్తుంది, మీ వీడియో ఒకటి వైరల్ అవుతుంది, సక్సెస్ వస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత మళ్ళీ మీ ముందుకు వచ్చాను. కాశీయాత్ర అంతా దిగ్విజయంగా అయింది. దానికి సంబంధించినటువంటి ఎపిసోడ్స్ అన్నీ కూడా మీకు వివరంగా చెప్పేటువంటి ప్రయత్నం చేశాను. దాంట్లో ఐఆర్సిటీసీ ట్రైన్ గురించి కొన్ని డౌట్స్ ఉన్నాయి, అవి మళ్ళీ మరో ఎపిసోడ్లో చేస్తాం. ఈరోజు చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్ మీకు మోటివేట్ చేద్దామని చెప్పేసి ఈ వీడియో ద్వారా మేము ముందుకు వచ్చాను. సంతోషం సగం బలం. ఏంటంటే ఇది మేము ఎప్పుడో వేమన శతకాలు చదువుకున్నప్పుడు చదువుకున్నాం, మళ్ళీ మీరు ఇప్పుడు చెప్తున్నారంటే అంటారు. సంతోషం ప్రతి ఒక్కరికి కావాలండి. అంటే మనం సినిమాకి వెళ్తున్నప్పుడు మనకి సినిమా ముందు ఒక ముఖేష్ యాడ్ వస్తుందండి. ఆ ముఖేష్ యాడ్లో సంతోషం ఎవరు కోరుకోరు అనే ఒక క్యాన్సర్ యాడ్ వస్తుంది. నిజమే, సంతోషం ఎవరు కోరుకోరండి, ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. కానీ ఆ సంతోషానికి ప్రతిగా ప్రతిబంధకాలు వేసేటువంటి నాలుగు అంశాలు మనలోనే ఉన్నాయండి. అవి మనల్ని వెనక్కి లాగేస్తూ ఉంటాయి, మన సంతోషాన్ని తగ్గించేస్తూ ఉంటాయి, మన సంతోషాన్ని ఎవాపరేట్ చేసేస్తూ ఉంటాయి, ఆవిరి చేసేస్తూ ఉంటాయి. ఆ నలుగురిని కనుక, ఆ నాలుగు అంశాలని కనుక మనం దరిచేరనివ్వకుండా ఉంటే కనుక మనం సంతోషంగా ఉండొచ్చండి. ఆ సంతోషం ఏంటి అనేది మనం ఈరోజు ఈ వీడియోలో టాపిక్ మాట్లాడుకుందాం. మొన్న నేను కాశీ వెళ్ళినప్పుడు అక్కడ అంతా కూడా యూపీలో అంతా కూడా ఈ కప్పులు, టీ కప్పులు ఉంటాయి కదండి, అవి మట్టితో తయారు చేసినటువంటి టీ కప్పులు ఉన్నాయండి. ఒక హోటల్ దగ్గరికి వెళ్ళినప్పుడు మేము దర్శనం చేసుకుని వచ్చేసిన తర్వాత టీ తాగాలనిపించింది నాకు. టీ తాగినాలనిపిస్తే అక్కడికి వెళ్తే టీ ఇస్తే అక్కడ ఇంత పెద్ద కప్పు ఇచ్చాడండి. అరే బాబు ఇంత టీ తాగలేనయా అని అంటే పర్లేదు తాగు తాగు అని అంటున్నాడు వాడు. వాడు హిందీలో ఏదో చెప్తున్నాడు, నాకు వచ్చి రాని హిందీతో నేను ఏదో చెప్తున్నాను, మొత్తానికి ఇచ్చాడండి. తీరా చూస్తే ఆ కప్పు సగం కప్పడిపోయి ఉందండి. అది కప్పు చూస్తే ఇంత ఉంది, లోపల చూస్తే ఇలా తాగినట్టునే అయిపోయింది. ఇలా మనకి చాలాసార్లు మనకి రెస్టారెంట్లోని ఇట్లని మనకి ఇలాంటి అనుభవం ఎదురవుతూ ఉంటుందండి. మనం చూడటానికి అంతా కూడా ఆనందంగా ఉన్నట్టు సంతోషంగా ఉన్నట్టు అనిపిస్తుంది, కానీ మనం నిజంగా ఫుల్ సంతోషంగా ఉండమండి. మనం మనం కారు కొనుక్కున్నప్పుడు ఇన్సూరెన్స్ చేస్తాం, జీరో డిప్ అంటాం, అంటే టాప్ టు బాటమ్ ఏదైనా కూడా మనకి ఫుల్ ఇన్సూరెన్స్ వస్తుంది. అలాగే మనం పైకి రేబాన్ స్పెట్స్ పెట్టుకున్నా, మంచి బట్టలు వేసుకున్నా, మంచి చీర కట్టుకున్నా, మంచి ఏం చేసుకున్నా కూడా పైకి మాత్రం అలాగే ఆనందంగా ఉన్నట్టు ఉంటాం, కానీ ఆనందంగా ఉండవండి. అయితే ఆ ఆనందాన్ని దహించేటువంటి నాలుగు అంశాలు ఉన్నాయండి. అది ఒకటి ఏంటంటే పీపుల్స్ ప్లీజింగ్ అండి. పీపుల్స్ ప్లీజింగ్ అంటే సపోజు మన ఫ్రెండ్ ఎవరో ఉంటారు, చాలా క్లోజ్ సర్క్యూట్స్ ఉంటాయి. అలాగే ఏదో ఒకడు వచ్చి రే అర్జెంటుగా నాకు పదివేల రూపాయలు కావాలరా అని చెప్పేసి అడిగాడు అనుకోండి. మన జేబులో ఒక ఇరవై ముప్పై వేలు మన అవసరాలకు సరిపడే ఉంటే, సర్ప్లస్ అమౌంట్ ఉంటే వాడికి పదివేలు ఇస్తాం, అంతే కదండి. అంతేకాకుండా ఆడి అడిగిందే తడవుగా తీసుకు పదివేలు వాడుకో అని చెప్పేసి ఇచ్చేస్తాం మనం.
ఆ ఇచ్చినోడు తిరిగిస్తాడా ఇవ్వడా, ఇవన్నీ అంశాలు మన జేబులో ఉన్నాయా, మన అవసరాలు సరిపడి మన డబ్బు ఉందా, ఇవన్నీ కూడా ఆలోచించకుండా అది ఇచ్చేస్తాం. ఇది ఏంటంటే దీన్ని సెమెరిటన్ అంటారండి, గుడ్ సెమెరిటన్ సిండ్రోమ్ అని అంటారు. ఇది చాలామందికి ఏంటంటే మన మంచి మన బాగు చూసుకోకుండా ఇతరుల బాగు కోసం, నలుగురి యొక్క బాగు కోసం ఆలోచిస్తూ ఉంటారు చాలామంది. ఇదేంటంటే నేను మంచి అనిపించుకోవాలి, నేను మంచి అనిపించుకోవాలి అనేటువంటి గుడ్ సెమరిటన్ సిండ్రోమ్ అంటారండి దీన్ని. అది చాలామందికి ఉంటుంది. అది నా సింపతి కావాలని, లేకపోతే నేను నలుగురిలో మంచి అనిపించుకోవాలని. ఈడి ఇంట్లో పిల్లులు పడుకుంటూ ఉంటాయి, అయినా కానీ డబ్బు సహాయం చేస్తూ ఉంటారు. ఇంట్లో భార్య వేధిస్తూ ఉంటుంది, ఏమండి ఆయన ఇచ్చిన డబ్బులు తిరిగి రావు, మీరు ఇస్తున్నారు అలా అని చెప్తూ ఉంటుంది. కాదండి మన ఇంట్లో పిల్లలు ఫీజు కట్టాలి అని చెప్తూ ఉంటుంది. లేకపోతే అపరాలు అయిపోయినాయి, ఇవన్నీ అయిపోయినాయి, కరెంటు బిల్ కట్టాలి, ఇంటి అద్దె కట్టాలి, అయినా కూడా ఏమి పట్టించుకోకుండా డబ్బు ఇచ్చేస్తాడు. ఇది ఇది ఒక రకమైనటువంటి సిండ్రోమ్. ఇది మన ఆనందాన్ని దహించేస్తుందండి. ఎందుకంటే మన ఇంట్లో అవసరాలు తీరుకోకుండా బయటోడికి మనం ఎలా ఒప్పిస్తామండి? నెంబర్ వన్ అది. నెంబర్ టూ, మనల్ని మనల్ని విమర్శించుకుంటాం, మనల్ని మనల్ని క్రిటిసైజ్ చేసుకోవడం. అంటే ఏదైనా చిన్న మైనస్ జరిగినప్పుడు ఏమనుకుంటామంటే నా ఎంత ఇది లేదు, నా ఎంత అసమర్థుడు లేడు, నా ఎంత బలహీనుడు లేడు, ఇలా వాడి వాడు విమర్శించుకుని మనల్ని మనల్ని విమర్శించుకుని లో అయిపోతూ ఉంటారండి. చాలామందికి ఉంటుంది ఇది, ముఖ్యంగా మహిళల్లో కూడా చాలా ఎక్కువ ఉంటుంది. ఏదో ఒక చిన్న ఇబ్బంది వచ్చినప్పుడు, కుటుంబంలో ఏదైనా చిన్న ఇబ్బంది వచ్చినప్పుడు తనను తాను విమర్శించుకుంటాం, సెల్ఫ్ క్రిటిసిజం చేసుకుని లో అయిపోతూ ఉంటారు. దానివల్ల కూడా మీ ఆనందం ఆవిరైపోతుంది. Number one good Samaritan syndrome. Number two, తనల్ని తనని విమర్శించుకోవడం, నిందలు వేసుకోవడం. మూడోది సెల్ఫ్ టాక్ అండి, సెల్ఫ్ నెగిటివ్ టాక్. ఇదేంటంటే మనల్ని మనల్ని ఎక్కువగా నిందలు నిందలు వేసుకుని నేనేమి ఈ పని చేయలేనేమో, నేను సక్సెస్ అవ్వలేనేమో, ఇది వరకు చేయలేకపోయాను, ఇది వరకు చేసి కూడా ఫెయిల్ అయిపోయాను, మళ్ళీ ఏం ప్రయత్నం చేస్తాంలే, మన వల్ల కాదు, మన దగ్గర అంత శక్తి లేదు అనేటువంటి వాళ్ళు తొంభై శాతం మంది. సపోజ్ ఉదాహరణ మీకు గతంలో కూడా చెప్పాను, ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకోవాలనుకోండి, రేపే వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ వచ్చేస్తారా, రేపే వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ వచ్చేస్తారా, పదివేల మంది వచ్చేస్తారా, రేపే మీకు వ్యూస్ వచ్చేస్తాయా? రావు కదండి. ప్రయత్నం చేయాలి, నిరంతరం ప్రయత్నం చేయాలి. మీరు చేసేటువంటి కంటెంట్ మీద ఫోకస్ పెట్టుకుంటూ ఎదుర్కొంటూ వెళ్తే కనుక డెఫినెట్గా ఏదో రోజున బ్రేక్ వస్తుంది, మీ వీడియో ఒకటి వైరల్ అవుతుంది, సక్సెస్ వస్తుంది. కానీ చాలామంది సక్సెస్ వచ్చేటువంటి జస్ట్ ఆమడ దూరంలో ఉండగా వాళ్ళు నిరుత్సాహపడిపోయి డ్రాప్ అయిపోతూ ఉంటారు. ఎందుకంటే నేను కూడా ఇద్దరు ముగ్గురికి గైడ్ చేసినప్పుడు సార్ ఎక్కువ వ్యూస్ రావట్లేదు సార్, తక్కువ మంది వస్తున్నారు, సబ్స్క్రిప్షన్ పెరగట్లేదు అని చెప్తారు. అమ్మ మీరు అవన్నీ చూడొద్దు, పక్క వాళ్ళ ఛానల్ చూడొద్దు, పక్క వాళ్ళ వ్యూస్ని మీరు ఆలోచించద్దు. మీరు మీ కంటెంట్ని ఇవాళ కంటే రే రేపు బాగుండేలాగా మీరు ప్రయత్నం చేయండి, డెఫినెట్గా మీకు సక్సెస్ అవుతుంది. వన్ ఇయర్లో లోక మీరు బ్రేక్ రాకపోతే మీరు డ్రాప్ అయిపోతుంది అని చెప్తారు. అలాగ అన్నవాళ్ళు ఒక నెలకు వచ్చి సక్సెస్ అయిన వాళ్ళు, ఇవాళ లైమ్లైట్లో ఉన్నవాళ్ళు ఉన్నారు. మా వదిన గారు కూడా అంతే, మా సంధ్య కూడా అంతే, మా రమ్య కూడా అంతే. ఇవాళ అదే పొజిషన్లో నేను నేను ఆ పది మందికి చెప్పేవాళ్ళని కాబట్టి నాకు వాళ్ళ డిసప్పాయింట్మెంట్ లేదు. నేను కంటెంట్ మీదే ఫోకస్ చేస్తాను కానీ వ్యూస్ కోసం కానీ సబ్స్క్రిప్షన్ కోసం నేను ఏనాడు కూడా ఆలోచించను. అలాగే నేను సక్సెస్ అవ్వలేనేమో, నేను ఫెయిల్ అయిపోతానేమో అన్నటువంటి ఆలోచన ఎప్పుడూ కూడా నా మైండ్లోకి తీసుకురాను. ఎందుకంటే నా బలం బలహీనత కూడా నాకు తెలుసు కాబట్టి నేను వెళ్తాను. అలాగా మీరు self talk, self negative talk చేస్తున్నా కూడా మూడో శత్రువు అండి. నాలుగో శత్రువు ఉందండి, ఇది చాలా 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 భయంకరమైనది, చాలా డేంజర్ అండి. అదేంటంటే మీకు మైక్రో మేనేజ్మెంట్ అంటారు. మైక్రో మేనేజ్మెంట్ అంటే చాలామంది మన కుటుంబాల్లోనే ఉంటా ఉంటారు, కొన్ని కార్పొరేట్ కంపెనీస్లో కూడా ఉంటాయి, కొన్ని కంపెనీల్లో కూడా ఉంటాయండి. ఇది ఒక రకమైనటువంటి మానసిక దౌర్బల్యం అండి. నేను ఇలా అంటున్నానని ఏమనుకోవద్దండి. ప్రతి చిన్న పని కూడా మైక్రో దా చిన్న చిన్న పనులు అవి ఎంత పై పొజిషన్లో ఉన్నా కూడా వాళ్ళే చేయాలనుకుంటారండి. ఒక కంపెనీ ఎండీ ఉన్నారనుకోండి, ఆ కంపెనీ ఎండీకి నాలుగైదు రకాల శక్తులు ఉంటాయి, నలుగురు నలుగురు ఐదు రకాలైన కీ పర్సన్స్ ఉంటారు. వాళ్ళని మానిటర్ చేయాలి తప్ప గ్రౌండ్ స్థాయి క్షేత్రస్థాయికి వెళ్ళిపోయి ఎండిఏ ఆ పని చేయాలనుకు అనుకున్నాడు అనుకోండి, కంపెనీ మీ ఆనందం శాతం ఎక్క ఇది తగ్గిపోతుందండి. అంటే ఏంటంటే ఆ పని చేస్తే తన కింద ఉన్న వాళ్ళు సరిగ్గా పని చేయరేమో అని, అక్కడ ఏదైనా మిస్టేక్ ఏర్పడుతుందేమో అనేటువంటి భయంతో కింది స్థాయి పనులు కూడా వాళ్ళే చేయడానికి ఉపక్రమిస్తూ ఉంటారండి. దానికి ఉదాహరణ చెప్తాను మీకు. చాలామంది మన ఇళ్లల్లో దాదాపుగా పని మనుషులు పెట్టుకుంటారండి. పని మనిషి పెట్టుకున్నది ఏంటి, మీకు కావాల్సిన పనులు చేయించుకోవాలి. బట్టలు ఉతుకుంటాం, ఇల్లు తుడుచుకోవడం, తడిగుడ్డ పెట్టడము, అంట్లు తోమించుకోవటము, ఇవన్నీ చేసుకుంటాం కదా. మీరు ఆమె ఎంతో కొంత ఇచ్చి పెట్టుకున్నారు, ఒక నాలుగు వేలు ఐదు వేలు ఇచ్చి పెట్టుకున్నారు. మరి ఆమెకి మీరు ఏం పని ఉన్నదనేది మీకు క్లారిటీ ఉండాలి. అయితే ఆమెను పెట్టి కూడా అబ్బాయి నువ్వు దేవుడి గదిలోకి రాకూడదు, బెడ్రూమ్లోకి రాకూడదు, నువ్వు అంట్లు ముట్టుకోకూడదు, నువ్వు ఇది చేయకూడదు, ఆమె చేయాల్సిన పని కూడా వీళ్ళే చేసి, మరి అలాంటప్పుడు వాళ్ళని ఎందుకని పెట్టుకుంటాకే? చాలా ఇళ్లల్లో మన ఇళ్లల్లో ఎక్కువ శాతం కనబడుతూ ఉంటుందండి. మీరు వంటకు పెట్టుకున్నారనుకోండి, మీరు వంట చేయలేక నిస్సాయులుగా ఉన్నారు కాబట్టి ఒక కుక్కును పెట్టుకున్నారు. మరి ఆవిడ చేత పని చేయించకుండా మీరే తరిగేసి, మీరే ఉల్లిపాయలు కట్ చేసేసి, మీరే అన్ని ఇంగ్రీడియంట్స్ చేసేసి, తాలింపు మీరే వేసేసి, ఉప్పు మీరే వేసేసేస్తే ఇంకా ఆమె ఎందుకండి కదా.
కదా. దీన్ని మైక్రో మేనేజ్మెంట్ అంటారు. అంటే చాలాసార్లు చాలా కంపెనీల్లో కూడా ఉంటాయండి ఇది. పై స్థాయిలో ఎండీ ఉంటాడు, కానీ కింది స్థాయిలో డోర్ మ్యాట్ కొనాలన్నా కూడా ఆయనే వెళ్తాడు. ఎందుకంటే ఆ క్వాలిటీ రేట్ ఎక్కువ పెట్టేస్తాడు వాడు, వాడికి తెలియదు అని చెప్పేసి ఈయనే వెళ్తూ ఉంటాడు. ఆయనకుండే పనులు వేరే ఉన్నాయి, కానీ ఆయన ఏం చేస్తాడు, కిందికి వెళ్ళిపోతూ ఉంటాడు, కింది స్థాయిలో. మీకు బాహుబలిలో ఒక డైలాగ్ ఉంటుంది, చాలా అద్భుతమైనటువంటి డైలాగ్, నాకు చాలాసార్లు నచ్చుతుంది. ఎప్పుడూ కూడా మీకు సైన్యాధిపతి ఉన్నాడు అనుకోండి, సైన్యాధిపతి ఏం చేయాలి, వ్యూహరచన చేయాలి. తనకున్నటువంటి కమాండెంట్స్ని కమాండ్ చేసి అవతల రాజ్య శత్రువు మీద యుద్ధం చేయాలి. అంతే తప్ప ఈ సైన్యాధిపతి క్షేత్రస్థాయిలోకి వెళ్ళాడు అనుకోండి, ఏమవుతుంది, ఎవడో పొడిచాడు అనుకోండి, చచ్చిపోయాడు అనుకోండి, సైన్యాధిపతి చచ్చిపోతే ఇంకేముంటుంది, వ్యూహరచన చేసేవాడు ఉండడు, మొత్తం రాజ్యం అంతా పోతుంది. అలాగే క్షేత్రస్థాయిలో చేయాల్సినటువంటి పనులు, ఉదాహరణకి నేను ఫస్ట్లో తొలినాళ్ళలో ఈనాడులో పనిచేశానండి. ఈనాడులో పనిచేసినప్పుడు నాకు చాలా చాలా ఇవాళ కూడా ఇన్స్పిరేటివ్ పర్సనాలిటీ ఎవరంటే రామోజీరావు గారండి. రామోజీరావు గారు ఏడో తరగతి చదువుకున్నారండి, ఏం చదువులేదు. కింది స్థాయి నుంచి పైకి వచ్చి ఐదు వేల మంది ఎంప్లాయీస్ సామ్రాజ్యానికి అధిపతి అయ్యాడు ఆయన. కొన్ని వేల కోట్ల సామ్రాజ్యానికి అధిపతి అయ్యాడు. ఆయన ఏం చేస్తాడో తెలుసండి, రోజు పొద్దున్నే ఒక ఐదుగురు కీ పర్సన్స్ ఉంటారండి ఈనాడుకి సంబంధించిన ఐదుగురు కీ పర్సన్స్. ఆ ఐదుగురు కీ పర్సన్స్తో మాట్లాడతాడు, ఏం చేయాలనుకుంటున్నాడు, ఏం కొత్తదనం తీసుకురావాలనుకుంటున్నాడో వాళ్ళకి చెప్తాడు. చేసి అది ఇంప్లిమెంట్ అయిందో లేదో అనేది చూసుకునేటువంటి మెకానిజాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. అయిపోయింది అంతే. ఇవాళ అంతకనే ఎక్కడో సీతమ్మధారలో వైజాగ్లో ప్రారంభమైనటువంటి ఈనాడు ప్రస్థానం ఇవాళ ఎంత పై స్థాయికి వెళ్ళిందో తెలుసు కదండి. సౌత్ ఇండియాలో ఉన్న one of the biggest media organisation Eenadu. అలాగే ఆయన మైక్రో స్థాయికి వచ్చాడు అనుకోండి, ఆయన పేపర్ వేసి ఉండొచ్చు తొలినాళ్ళలో డెబ్బై నాలుగులో, కానీ ఇప్పుడు పేపర్ వేస్తాడా, లేదా పేపర్ వేసి కూడా ఎలా ఉన్నాడో చూస్తాడా, పేపర్ వాడు సయానానికి టయానికి బాయ్ ఆరు గంటలకు వేయట్లేదేమో అని చెప్పేసి నేను చూస్తాడా? కానీ చేయడు. దానికి అవసరమైనటువంటి మెకానిజంని ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. ఇవన్నీ కూడా ఈ నాలుగు అంశాలు కూడా మీ ఆనందాన్ని దహించేటువంటి అంశాలు. Number one, people's pleasing. మీకు సహాయం చేయాలనుకుంటే, మీకు అవకాశం ఉంటే, అర్హత ఉంటేనే మాత్రమే చేయండి, number one. Number two, self criticism. నేను నా బలహీనత, నేను బలహీనుడిని, నేను అసమర్థుడిని అన్న తరచూ మీరు చేసుకుంటే కనుక అది number number two. Number three, self talk, self negative talk. నేను నా వల్ల ఏమీ కాదు, నేను ఇదివరకు ప్రయత్నం చేసి ఫెయిల్ అయ్యాను, ఆడి వల్ల అవ్వలేదు, నా వల్ల అవుతుందా అనేది మూడోది. నెంబర్ ఫోర్, మైక్రో మేనేజ్మెంట్. చెప్పాను కదండి ఇప్పుడు మైక్రో. ఈ నాలుగు అంశాలని కనుక మీరు కంట్రోల్ చేసుకోగలిగితే మీరు మంచి ఆనందంగా ఉండటానికి ఉంటుంది. ఆ చెప్పినట్టు, ఆ యాడ్లో చెప్పినట్టు ఆనందాన్ని ఎవరు కోరుకోరంటే మీ ఆనందాన్ని మీరే మీరు నులిమేసుకోవద్దు. ఈ సెల్ఫ్ క్రిటిసిజం, సెల్ఫ్ టాక్ ఇవన్నీ కూడా ఏంటంటే మిమ్మల్ని మీరు పీక నొక్కుని మానసికంగా డౌన్ అయిపోవటం అన్నమాట. సో ఈ నాలుగు అంశాలని కనుక మీరు దూరం పెడితే కనుక డెఫినెట్గా మీరు ఆనందంగా ఉండొచ్చు, చక్కగా ఉండొచ్చు. ఇవన్నీ మీ చేతుల్లో ఉన్నాయి. ఎవరో చెప్తేనో, ఎవరో చెందుతానో, ఎవరో సహాయం చేస్తేనో రావు. ఈ నాలుగు అంశాలను కనుక మీరు కంట్రోల్ చేసుకోగలిగితే జీవితంలో మరింత ఆనందంగా ఉండటానికి, చిన్న చిన్న ఆనందాలతో మరింత జీవితాన్ని వె వెలుగుగా చూసుకోవటానికి, కుటుంబం మరింత ఆనందదాయకంగా ఉండటానికి వస్తాయి. కాబట్టి ఈ నాలుగు అంశాలని ఈ రోజు నుంచి కట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఈ నాలుగు అంశాలు కనుక మీలో ఉంటే ఈ రోజు నుంచి తగ్గించేటువంటి ప్రయత్నం చేయండి, దాన్ని అధిగమించేటువంటి ప్రయత్నం చేయండి. ఆఖరిసరిగా ఒక మీకు చిన్న ఇది స్టోరీ, చిన్న పిట్టకథ చెప్పి నేను దీన్ని ముగిస్తాను. అదేంటంటే, ఒక ఊర్లో అంటే జనం ఏదో అనుకుంటారని ఏదో చేస్తారని మీరు ఏది చేయొద్దండి. మీరు మీరు చేసేటువంటి పని, మీరు చేసేటువంటి గమ్యం, ఆ ఫోకస్డ్గా మీరు వెళ్తున్నారా లేదా అనేది ఒకే ఒక్క పాయింట్ తప్ప మిగతా వాళ్ళు లోకులు కాకులండి. దానికి ఒక స్టోరీ చెప్తాను నేను. ఒక గుర్రం ఉందండి. ఒక గుర్రం, ఒక తండ్రి, ఒక కొడుకు, ముగ్గురు కలిపి ఒక గుర్రాన్ని నడిపించుకుంటూ వెళ్తున్నారండి. ఎవరో ఒక దారిలో కనిపించి, ఏమయ్యా గుర్రం ఉండగా మీరు నడిచి వెళ్తాం ఏంటయ్యా, పైగా చిన్నపిల్లవాడిని తీసుకుని మీరు ఆడ కాళ్ళు లాగుతూ ఉంటాయి అని అన్నాడు. సరే ఏం చేశాడు ఈయన, ఆ బాలుని తీసుకెళ్ళి గుర్రం మీద ఎక్కించాడు. మళ్ళీ కొంత దూరం ప్రయాణం చేసిన తర్వాత మళ్ళీ ఇంకొకటి కనబడి, ఏమయ్యా నువ్వు వృద్ధాప్యంలో ఉన్నావు, వాడు నడవగల శక్తి ఉన్నటువంటి బాలుడు, వాణ్ణి నువ్వు నడిపించి నువ్వు ఎక్కాలి కానీ నువ్వు అని చెప్పేసి ఇంకోడు అన్నాడు. సరే అని చెప్పేసి వాడిని దింపి వీడెక్కాడు. మళ్ళీ ఇంకొంత దూరం వెళ్ళిన తర్వాత, అదేంటయ్యా నువ్వు అంత తండ్రివి, అంత శక్తి ఉన్నవాడివి, కుర్రోడిని నడిపిస్తావా నువ్వు అంటే, సరే ఇది కూడా తప్పు అని చెప్పేసి ఆ బాలుణ్ణి ఈ తండ్రిని ముగ్గురు ఇద్దరు కలిపి ఆ గుర్రం ఎక్కి వెళ్తా ఉన్నారు. ఇంకొంచెం దూరం వెళ్ళిన తర్వాత, ఏమయ్యా ఇద్దరు వ్యక్తులు ఒక గుర్రం మీద మీరు నోరు లేని జీవాన్ని మీరు హింసింతారని చెప్పేసి ఇంకోటి ఎవడో చెప్పాడు. ఏంటండి, ఏది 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 చేసినా తప్పే. అంటే మీకు మనం చెప్పాను కానీ దృష్టికోణంలో ఉంటుందండి. ఆ గుర్రం అనేది మోయడానికి, బరువు మోయడానికే ఉన్నది కాబట్టి దాని మీద స్వారీ చేసి వెళ్ళాలి, అంతే తప్ప వాడెవడో చెప్పాడు నీడు అంటే మీకు మానసికంగా స్థిరంగా లేకపోతే ఈ రకమైనటువంటి ఇబ్బంది అవుతుంది. మీరు ఒకటే ఒకటి గుర్తుంచుకోండి, మీరు ఏ పని చేసినా సరే, మీరు యూట్యూబ్ ఛానల్ పెట్టినా లేకపోతే ఇంకోటి చేసినా, మీరు చేసే పనిలో నిజాయితీ ఉండి, మీ లక్ష్యం చాలా క్లియర్ కట్గా ఉండి, మీ విజన్ పర్ఫెక్ట్గా ఉంటే కనుక మీరు ఎవ్వరి మాట వినక్కర్లేదండి. మీ శక్తిని మీరే నమ్ముకోవాలి, మీ సామర్థ్యాన్ని మీరే నమ్ముకోవాలి, మీ గమ్యాన్ని మీరే నేర్చుకోవాలి, చేరిపోవాలి. అంతే తప్ప ఈ లోకుల మాటలు పట్టించుకోవద్దు. బోల్డ్ మంది బోల్డ్ వాగుతూ ఉంటారండి, మనల్ని జాంతేను పట్టించుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళని పట్టించుకోవడం మొదలైతే మీ లక్ష్య సాధన వీక్ అయిపోద్ది, మీ ఆనందం ఆవిరైపోతుంది. వాళ్ళకి పెట్టేటోళ్ళకి ఏముంది, విమర్శించే వాళ్ళకి ఏ ఏమాత్రం అర్హత ఉన్నది అనేది ఆలోచిస్తే మన శక్తి తగ్గిపోద్ది, మన ఆనందం ఆవిరైపోద్ది. కాబట్టి అవన్నీ పట్టించుకోవద్దు. మీ మీ యొక్క ఫోకస్, మీ లక్ష్యం మీదే ఉండాలి. మీరు చేసే పని నిజాయితీ అయి అయి ఉండాలి. ఈ మీ ఆనందాన్ని దహించేటువంటి ఈ నాలుగు ఎలిమెంట్స్ కనుక మీ దాంట్లో ఉంటే కనుక ఇవాళ నుంచి తగ్గించే ప్రయత్నం చేయండి. అది కామెంట్ సెక్షన్ రూపంలో కామెంట్ చేస్తే నేను కూడా ఆనందిస్తాను. ఏ ఒక్కరిలో మార్పు వచ్చినా నేను చేసేటువంటి ఈ చిరు ప్రయత్నం సఫలీకృతం అవుతుందని నేను భావిస్తున్నాను. ఉంటానండి, బాయ్. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.